అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. మనకు వస్తున్నటువంటి జూన్ నాలుగో తారీఖున ఎవరు కూడా షాప్స్ కానీ, అవి బట్టల షాపులు కానీ
మన కడప పట్టణంలో జరుపుకున్నాము. మీరందరూ సహకరిస్తారని నాకు తెలుసు. కడప పట్టణ ప్రజలు.
ఉండాలి. ఎవరైనా అక్రమంగా రోడ్డు వారి మీద ఖచ్చితంగా చట్టపరమైన కఠిన.
కడప పట్టణ ప్రజలకు, రాజకీయ నాయకులకు, అన్ని పార్టీ వాళ్లకు మా తరపు నుంచి, పోలీస్ వారి తరపు నుంచి, అదేవిధంగా జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ సార్ యొక్క తరపు నుంచి మా విజ్ఞప్తి ఏంటంటే, ఎన్నికలు మనం ఎక్కడా లేని విధంగా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అందరి లీడర్లు, అదేవిధంగా ప్రజలు, పోలీసులు, మీడియా వాళ్ళ యొక్క సహకారంతో ఎన్నికలు చాలా ప్రశాంత వాతావరణంలో చేసుకున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి చెదురుమదురు సంఘటనలు మినహా ఇంకెక్కడా కూడా రాష్ట్రం అంతా కూడా బాగానే జరిగింది. నాలుగో తారీఖు మనకు కౌంటింగ్ ఉంది, స్ట్రాంగ్ రూమ్ ఉంది. సో అందరూ లీడర్స్ ఇక్కడికి వస్తారు, ప్రజలందరూ కూడా ఇక్కడే ఉంటారు. కాబట్టి లీడర్స్ ఎక్కువ మంది రావడం వల్ల కొంత క్లాషెస్ ఉన్నాయి సందర్భం ఉంటుంది. కాబట్టి ఆ రోజు నాలుగవ తారీఖు కర్ఫ్యూ వాతావరణాన్ని ప్రజలందరూ నాయకులతో పాటు అందరూ కూడా పాటించాలి. షాప్స్ ఓపెన్ చేయకూడదు. అదేవిధంగా నో ర్యాలీస్, నో ప్రొసెషన్స్, ఎటువంటి ప్రొసెషన్స్కి ఎటువంటి ర్యాలీస్కి కూడా ఇది లేదు. సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది. అదేవిధంగా సెక్షన్ థర్టీ ఉంటుంది. ఎలక్షన్ ఎన్నికల నియమావళి కూడా అమల్లో ఉంటుంది ఆరో తేదీ వరకు. కాబట్టి ప్రజలందరూ కూడా శాంతితో మాకు పోలీసులకు కోఆపరేట్ చేసి మీరు శాంతిగా ఉంటూ మీరందరూ కూడా ప్రజలకు కోఆప పోలీసులు కోఆపరేట్ చేస్తారని పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. మూడవ తారీఖు రాత్రి నుంచి మీరందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. నాలుగవ తేదీ ఎవరు కూడా షాప్స్ ఓపెన్ చేయకూడదు, బయటికి రాకూడదు. ఇది పోలీస్ తరపున ఒక కర్ఫ్యూ వాతావరణాన్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందరూ ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఉంటూ వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు ఫ్యామిలీస్తో ఉండమని కోరుకుంటూ, నాయకులు కూడా పోలీసు వారు చెప్పినటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ని పాటించి గౌరవిస్తారని చెప్పి మా తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you అన్నారు.